ఈ విష్ణు చక్రకుండం ఎలా ఏర్పడింది అని అంటే, శ్రీ మహావిష్ణువు యొక్క చక్రం ఇక్కడ వదిలినప్పుడు ఈ విష్ణు చక్ర గుండం పడ్డదని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. కాబట్టి ఈ విష్ణు చక్రం ఎలా అయితే తిరిగిద్దో అలా మనం కూడా ఈ విష్ణు చక్ర గుండం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి నీళ్ళల్లో మునుగుతూ. కాబట్టి అందరూ భక్తులందరూ చేస్తున్నారు, అదే నమ్మకంతో మేము కూడా చేస్తున్నాం. తప్పకుండా విష్ణు చక్ర గుండం దగ్గరికి వచ్చినప్పుడు, Naimisharanyam వచ్చినప్పుడు ఈ నీళ్ళల్లో తిరగాల్సిందిగా కోరుకుంటున్నాం. కానీ చలి మాత్రం భయంకరంగా ఉంది, నీళ్లు ఇంకా భయంకరంగా ఉన్నాయి. అయినా వాటిని లెక్క చేయకుండా మేము మాత్రం ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నాం. చేసి పైకి వచ్చాక మిగతా వీడియో మాట్లాడతా. జై శ్రీరామ్.
Naimisharanyamలోని ఈ విష్ణు చక్రకుండ్ ఏదైతే ఉన్నదో అద్భుతమైన ప్రదేశం. నిజంగా చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనేలా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ విష్ణు చక్రకుండ్ చుట్టూ ఉన్న ఆ దేవతలు కొలువై ఉన్నారు. ఎంతోమంది దేవతలు కొలువై ఉన్నారు. ఆ టెంపుల్స్ను కూడా ఒకసారి మీరు వీక్షించండి. చాలా అద్భుతమైన ప్రదేశం Naimisharanyam Vishnu Chakrakund.
Shri Chakra Narayana temple అండి ఇది. అంటే శ్రీ మహావిష్ణువు చక్రం ఆకారంలో, విష్ణు చక్రం ఆకారంలో ఇక్కడ ఆయన కొలువై ఉన్నారు. ఇక్కడ లోపల మందిరంలో అయితే కనపడట్లేదు. ఇక్కడ వీడియోలో మీకు స్క్రీన్ మీద ఫోటో వేస్తా చూడండి, ఒకసారి ఆయన దర్శించుకోండి. చాలా అద్భుతమైన మూర్తి శ్రీ చక్ర నారాయణ స్వామి టెంపుల్ అన్నమాట ఇది. అద్భుతంగా ఉంది. జై శ్రీమన్నారాయణ. ఇది విష్ణుకుండు. నేనే బాహర్ జానే కాబట్టి ఉదర్ సే జానే కా. ఇది విష్ణుకుండ్ అండి, చూసారుగా. ఇక్కడ యహా పర్ చూడండి, ఇక్కడ మినిమం చాలా దేవాలయాల దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ వినాయకుడు, రిద్ధి సిద్ధి మాత. ఇక్కడ రా లోపల రాసుని శంకర్ భగవాన్, శివుడు, శ్రీ రిద్ధి సిద్ధి మాత, శ్రీ లక్ష్మీ గణేష్ మందిర్. శ్రీ లక్ష్మీ గణేష్ మందిర్ అండి ఇది. అట్లనే కౌన్ సార్?
बद्रीनारायण स्वामी, बद्रीनारायण
బద్రీనారాయణ స్వామి. జయ లక్ష్మీ మాత. బద్రీనారాయణ స్వామి యొక్క దర్శనాన్ని చేసుకొని తరించండి.
नामम
జై. ప్రసాద్, ప్రసాద్.
प्रसाद बाबू आए हैं, साथ में धर्म पत्नी आपके चरणों में 10 रुपए का योगदान दिया है। भगवान इनका हर मनोकामना पूर्ण करो, धन पुत्र लक्ष्मी से कल्याण करो, भंडार बोलिए बद्रीनारायण भगवान की।
జై జై. అద్భుతమైన ఈ Naimisharanyam, Naimisharanyam అనే ఈ ఊరిలో ఏర్పడ్డ ఈ విష్ణుకుండు చాలా అద్భుతమైన ఇది. శ్రీ మహావిష్ణువు యొక్క ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. కొంచెం భగవానే బ్రహ్మ, ఇక్కడ పక్కనే బ్రహ్మదేవుడు ఉన్నాడట. చూడండి ఒకసారి దర్శించుకుందాం.
బ్రహ్మముఖి శివుడు దా. ఏ బ్రహ్మముఖి శివలింగం. జై శ్రీ బ్రహ్మదేవాయ నమః. చూసారా బ్రహ్మముఖి శివలింగం ఎంత అద్భుతంగా ఉందో. అద్భుతమైన బ్రహ్మముఖి శివలింగం అంటే ఇక బ్రహ్మదేవుడు అనే అంటున్నారు. ఇక్కడ బ్రహ్మదేవుడు అతి పురాతనమైన దేవాలయాలు ఇక్కడ ఎన్నో మనం చూడవచ్చు. జై బ్రహ్మదేవాయ నమః. ఇది బ్రహ్మదేవుని ఒక గుడి, శివలింగం ఆకారం. జై శ్రీమన్నారాయణ, జై బ్రహ్మదేవాయ నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో జై బ్రహ్మదేవ. ఈ విష్ణుకుండ్, విష్ణు చక్రకుండు. అన్ని దేవాలయాలు, ఎన్ని దేవాలయాలు కొలువై ఉన్నాయో ఇక్కడ ఒకసారి చూసి తరించండి. మీకు చూపించాలి, మీరు రాలేకపోయినా కనీసం మన వీడియో ద్వారా, మన ఛానల్ ద్వారా మీకు ఈ దైవ దర్శనాలు చేయించాలనేది నా ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు తరించండి, దర్శించుకొని. మీరు రాలేని వారు ఈ దైవ దర్శనాలు చేసి, ఇక్కడ అతి పురాతనమైన అంటే 88,000 మంది పండిత ఋషులు ఇక్కడ తపస్సు ఆచరించారట. ఆ తపస్సు కోసం సరైన ప్లేస్ కావాలని చెప్పేసి బ్రహ్మదేవుని కోరగా బ్రహ్మదేవుడు Naimisharanyam అనే ఈ యొక్క ప్లేస్ను చూపించారట. చూపించి ఇక్కడ విష్ణు చక్రంతో ఏర్పడిన కుండను తయారు చేసి ఇక్కడ వాళ్లకు ఇక్కడే తపస్సు చేయమని చెప్పారట. కాబట్టి అప్పుడు ఆ 88,000 మంది ఋషులు ఇక్కడ తపస్సు చేసి ఇక్కడ ధన్యతను పొందారని ఇక్కడ చరిత్ర చెబుతుంది, చరిత్రకారులు చెప్తున్నారు. ఇది ఇక్కడ కౌన్ సా భగవాన్?
ये बद्रीनारायण दिव्य देशम श्री विष्णु।
अच्छा, पीछे भी बद्रीनारायण है ना?
ये ओल्ड टेम्पल ऑफ बद्रीनारायण, बीच में बद्रीनारायण नर और नारायण, सुभद्रा एंड जानकी, बीच में गणेश जी, उद्धव जी, नारद जी, और ये शालिग्राम प्रेस शिला, शालिग्राम प्रेस शिला जैसा सेम बद्रीनारायण धाम में मिलता।
नारायण ओके, गणेश जी, ओके, ओके, शालिग्राम, शालिग्राम, ये पूरा पुराना ही जमाना का।
Old temple of Badrinarayan.
Okay okay,
Swami 2 minutes पुष्पांजलि आंटी,
नहीं थोड़ा टाइम नहीं है हमको, ये क्या खाली काले हम दर्शन करके जाएंगे।
वो 1 मिनट, ओनली 1 मिनट।
ఇక్కడ నుంచే దండం పెట్టు. శ్రీకృష్ణ భగవాన్,
फोटो नहीं खींची जाएगी बाबा, जब एक बार कह दिया खींचता नहीं है क्या?
శ్రీ రాధాకృష్ణ మందిర్, శ్రీ రాధాకృష్ణ మందిర్. क्या बोल रहे?
फोटो नहीं खींची जाएगी, वीडियो हो या कुछ हो।
नहीं फोटो नहीं, वीडियो, क्योंकि यहाँ पे ना वीडियो खींचेगा तो क्या है, सबको प्रचार होएगा, सब लोग इधर आएंगे।
वो भैया फोटो नहीं खींची जाएगी भगवान की।
कोई बात नहीं, ధన్యవాద్. జై శ్రీకృష్ణ భగవాన్, రాధే కృష్ణ ఇక్కడ కొలువై ఉన్నారు. జై శ్రీకృష్ణ భగవాన్కి జై. రా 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 రా.
ఇక్కడ వచ్చిన భక్తులు స్వేద తీరుతారు. ఇక్కడ పూజలు ఇవన్నీ బ్రాహ్మణులంతా ఇక్కడ పూజ చేస్తుంటారు. ఎవరికి ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలో.
Naimisharanyam स्वामी का मंगल हो, कल्याण हो, यात्रा पूर्ण हो।
Naimisharanyam. ఓకే, ధన్యవాద్, ధన్యవాద్.
जय श्री कृष्ण।
జై శ్రీకృష్ణ. చూసారా, భక్తులంతా ఈ విధంగా కోరిన కోరికలు తీర్చడం కోసం ఇగో ఈ విధంగా చుట్టూ తిరుగుతుంటారు అనమాట. ఈ విధంగా రాసోని ఏమంది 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 ఏమంది. ఇక చూడండి, అతి పురాతనమైన మర్రి చెట్లు ఇక్కడ. ఎప్పటి ఇగో ఈ విధంగా పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ పూజలు చేసుకుంటుంటారు. ఆడ బట్టలు మార్చుకుంటారు. ఇది ఇక్కడ దండం పెట్టుకోవడం. శంకర్ భగవాన్ యొక్క శివలింగం. లేదు, ఇటంట మెయిన్ ఇట్రా ఇట్రా ఇట్రా. ఈ విధంగా భక్తులు పూజలు చేసుకుంటుంటారు. భక్తులు ఇక్కడ నుండి చూడండి, ఈ దేవాలయాల అద్భుత చిత్రం ఎంత అద్భుతంగా ఉన్నదో ఇక్కడ నుండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఇక్కడ గోమతి నది ఉందిగా, ఆ నది నుండి ఈ విధంగా భక్తులు ఈ కొండ చుట్టూ స్నానం ఆచరిస్తూ తిరుగుతుంటారు. ఇది జై భోలేనాథ్. ఇక్కడ బాబా భూతేశ్వర్ నాథ్ మహాదేవ్ మందిర్, శివ అండ్ మహావిష్ణు టెంపుల్. శివుడు అండ్ మహావిష్ణు చూడండి, ముందు శివుని లింగం, వెనక శ్రీ మహావిష్ణువు యొక్క ఆకారం. శ్రీ మహావిష్ణువు చూడండి, వెనక విష్ణు మాత్రం విష్ణువు ఉంది చూడండి. జై శ్రీరామ్, జై భోలేనాథ్, హర హర మహాదేవ్ కీ జై. జై శంకర్, హర హర మహాదేవ్ శంభో శంకర్, జై శంకర. ఇక్కడ విఘ్నేశ్వరుడు. చెప్పు చెప్పు. వద్దు, కాల్ భైరవ్, ఇది కాల్ భైరవ్. वीडियो ले सकते, फोटो ले सकते। పరమేశ్వరుడు क्यों ऐसा, कौन सा आकार है?
बाल रूप
बालरूप, बालरूप परमेश्वरुడు श्री महाविष्णु है।
महाविष्णु।
अच्छा, इधर ही होगा ना ऐसा श्री महाविष्णु ब्रह्मा शिव जी का मंदिर में। ఇక్కడ శివుడు, బాలశివుడు మరియు శ్రీ మహావిష్ణువు యొక్క రెండు ఇద్దరు కలిసి ఉన్న ఏకైక శివాలయం, మహావిష్ణు దేవాలయం ఇక్కడే ఉన్నది. ఇక్కడే చూడొచ్చు మనం. ఇక్కడే పక్కన విఘ్నేశ్వరుడు, అలాగే ఇక్కడ మూర్తులు ఉన్నాయి చూడండి. చాలా అద్భుతంగా ఉన్నది. శివలింగము మరియు బాల శివలింగము మరియు శ్రీ మహావిష్ణువు కొలువైన ఏకైక దేవాలయం. చాలా అద్భుతమైన క్షేత్రం Naimisharanyam. వచ్చిన వాళ్ళు తప్పకుండా దర్శించుకోగలరు. జై శ్రీరామ్, జై భోలేనాథ్.
ఇక సును నంద్యాను శివలింగం. ఇగో ఈ నీళ్లు ఇగో ఇట్లా వస్తుంటాయి. ఇగో కొలను అటువైపు, అగో బ్రహ్మదేవుని అక్కడ ఒక కొలను, ఇక్కడ సరస్వతి మాత, నంది, ఆ విష్ణుకుండు అంటే శ్రీ మహావిష్ణువు చెప్తా చరిత్ర. ఓ రానా. ఇంకో ఈ విధంగా భక్తులంతా ఈ కుండు చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటారు నీళ్ళల్లోనే. నాది కూడా అయిపోయింది ప్రదక్షిణ చేయటం. రోజుకి భక్తులు ఎంతో మంది తరలి వచ్చి ఇక్కడ స్నానాలు చేసి ఈ దైవ దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ అతి పురాతనమైన కట్టడాలు, ఎన్నో లక్షల సంవత్సరాల చరిత్ర కలిగిన Naimisharanyam దర్శనానికి వచ్చి మేము తరించడం అని చెప్పాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై మహాలక్ష్మి శ్రీపీఠ్. ఇక్కడ శ్రీ రాధా బిహారీ జీ, జై రాధాకృష్ణ భగవాన్కి జై. చూసారు కదా, ఇదండి Naimisharanyamలో ఈ కుండు దగ్గర ఉన్న దైవ శక్తులు, దేవాలయాల చరిత్ర. మళ్ళీ ఇంకా ముందుకు పోయి మిగతా వాటి గురించి తెలియజేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.